నేను పిలిచినప్పుడు ఉత్తరం ఇచ్చేవాడు ఒకడును లేకపోయాను, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒకడును లేకపోయాను. నా దృష్టికి చెడ్డదైన దానిని చేసితిరి, నాకిష్టము కాని దానిని కోరుకుని. కావున నేను వారిని మోసములో ముంచుదును, వారు భయపడు వాటిని వారి మీదకి రప్పించు. దేవుడు మాట్లాడుతుంటే, ఆయన పిలుస్తూ ఉంటే ఎవరు ఊకొట్టట్లేదంట. నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒకడును లేకపోయాను. ఏంటి, ఇంత భూమిని ఆకాశమును సృజించిన దేవుడు ఈ భూమిలో ఉన్న సమస్తాన్ని ఆయన హస్తకృత్యాలు, ఆయన చేతులు నిర్మించే ఆయన మనతో మాట్లాడితే వినేవాడు ఒక్కడు లేడంట. ఆయన ఊరుకుంటాడా? నలగూడెత్తాడన్నమాట. ఏం చేస్తాడు? కావున నేను వారిని మోసములో ముంచుదును. నిజం అనుకుంటా ఉంటాం, భ్రమలో బతుకుతాం అన్నమాట, బతుకైపోద్ది. అసత్యములో ఆయన ముంచేస్తాడు ఆయన మాట వినకపోతే. కాబట్టి 5వ వచనం, యెహోవా వాక్యమునకు భయపడు వారలారా ఆయన మాట వినుడి. 6వ వచనం, ఆలకించుడి, ఆలకించుడి, ఆలకించుడి. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనతో తెలియజేస్తున్నాడు, ఆలకించుడి. ఆయన భూమిని, ఆకాశమును, మానవుణ్ణి, చేపల్ని వీటన్నిటినీ చేశాడు కనుక నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఆలకించాలి. ఆలకించకపోతే ఆయన ఊరుకోడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి, మనం ఆలకించాలి. ఆయన యొక్క సృష్టి మనతో మాట్లాడుతూ ఉంటుండగా మనం సెటరైట్ కావాలి. దేవుడు ఆదాము అవ్వల్ని సాయంకాలం పూట బయటికి పంపించేశాడు. ఏండి, వాళ్ళు రోజంతా బాగానే ఉన్నారు, సాయంకాలం చేసి తిన్నారు, సాయంకాలం చల్లని పూట దేవుడు అందులో సంచరిస్తూ ఉన్నప్పుడు వీళ్ళు భయపడి దాక్కున్నారు. అప్పుడు వాళ్ళని బయటికి పంపించినాడు. ఎప్పుడు? సాయంత్రం చేసి. సో భూమి ఈ ఏదేను తోటకి బయట ఆదాము హవ్వలు ఫస్ట్ చూసింది ఏంటి? రాత్రి కాలాన్ని. రాత్రికి రాత్రి బోధ చేయుచున్నది. ఆయన యొక్క హస్తకృత్యాలు వివరిస్తూ ఉన్నాయి, బోధ చేస్తున్నాయి, అంతరిక్షం ఇవన్నీ చూస్తున్నారు. ఆదాము హవ్వలు విన్నారు కనుకే దేవుడు వాళ్ళకి భవిష్యత్తునిచ్చాడు. కనుకే దేవుడు వాళ్ళకి భవిష్యత్తునిచ్చాడు.